రా కదిలిరా సభను జయప్రదం చేయండి. టిడిపి రాష్ట్ర నేత మామిడిపాక. పర్చూరు నియోజకవర్గ పరిధిలోని ఇంకొల్లు గ్రామంలో రేపు జరగనున్న రా కదిలిరా కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షుడు మామిడిపాక హరిప్రసాద్ కోరారు. రా కదిలిరా సభ ప్రాంగణాన్ని ఆయన పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు, సలహాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా రేపటి సభ ఆగదని స్పష్టం చేశారు.
రేపు జరగబోయే రా కదిలి రా అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం ఇంకొల్లు గ్రామంలో జరుగుతుంది. జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ సభ ద్వారా మనం వారి తప్పుల్ని ఖండిస్తూ, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఎన్ని అడ్డంకులు పెట్టినా, పోలీసు వారు ఎన్ని అడ్డంకులు కల్పించినా కూడా దిగ్విజయంగా జరుగుతుంది. ఇక్కడ గత ఈ పర్చూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రత్యేకమైన ప్రశాంతంగా జరిగే ఈ నియోజకవర్గంలో అలజడులు సృష్టించే నాయకులు కొందరు ఉన్నారు. వారికి ఈ సభ ద్వారా చెంపపెట్టుగా సమాధానం చెప్పే విధంగా మనమందరం ఈ సభని జయప్రదం చేయాలి. అలాగే ఈ ఈ ఓటు ద్వారా కూడా జగన్ ప్రభుత్వానికి మనం హెచ్చరిక చేసి మనం ఈ జిల్లాని, ఈ నియోజకవర్గ రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.